ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దశ మార్చేటువంటి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గంలో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్న ప్రజాప్రతినిధులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తుమ్మలగుంట పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును తండ్రి ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి తూడా చైర్మన్ చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వినియోగించుకుంటున్నారు. ఓటు హక్కును వినియోగించుకున్న అనంతరం చూపుడు వేలుకు వేసుకున్న సిరాను గుర్తును ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు చూపించారు. అంతకుముందు తుమ్మలకుంట స్థానిక ఆలయాలలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రానికి వెళ్తున్న క్రమంలో ప్రజలకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అభివాదం చేశారు. ఈ సార్వత్రిక ఎన్నికలను యువత, మహిళలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని తప్పకుండా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సాగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పులివర్తివారిపల్లెలో పోలింగ్ బూత్ 166లో ఓటు హక్కు వినియోగించుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని దంపతులు మార్పు కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. మంచి చెడులు ఆలోచించి ఓటు వినియోగించుకోవాలి, గెలిచిన తర్వాత శాంతి భద్రతలు కాపాడుతానన్నారు. ఎక్కడ ఏం జరిగినా వెంటనే మా కుటుంబ సభ్యులతో వస్తారు, స్థానిక పోలీసుల దృష్టికి తీసుకెళ్దాం, నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పేర్కొన్నారు. చంద్రగిరిలో ఓటు హక్కు వినియోగించుకున్న మాజీ మంత్రి గల్లా అరుణకుమారి పోలింగ్ బూత్ నెంబర్ 135లో ఓటు వేసిన మాజీ మంత్రి గల్లా అరుణకుమారి.
నా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పోలింగ్ సరళి చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని బలంగా ఆశీర్వదిస్తారని బలమైన విశ్వాసం నాకుంది. అదేవిధంగా ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మేలు చేస్తారో అటు వాళ్ళని మేము గెలిపిస్తామని ఫోన్లో నాకు చెప్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా ప్రజలందరూ కూడా వాళ్ళ ఓటు వాళ్ళు వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున చంద్రగిరి ప్రజలు కోరుతున్నాను.
చంద్రగిరి నియోజకవర్గంలోనే ఒక మార్పుకి ఈరోజు స్టార్ట్ అవుతా ఉంది. 10 సంవత్సరాలు బానిసలాగా చూస్తున్నటువంటి చంద్రగిరి ప్రజల్ని తిప్పికొట్టేదానికి ఓటు రూపంలో మీరు మలుచుకొని మీకు ఏది మంచి ఏది న్యాయం అనే విధంగా వేయాలని కూడా కోరుకుంటూ ఈరోజు మా ఓటు హక్కు కూడా మా సొంత ఊళ్ళో కూడా చేసుకుంటున్నాం. రేపు చంద్రగిరి నియోజకవర్గాన్ని అభ్యర్థి గెలిచిన వెంటనే ప్రజలకి అందరికీ కూడా మంచి చేస్తూ శాంతి భద్రత కాపాడుతూ రౌడీజం లేకుండా గంజాయి రహితులా యువతకు ఉద్యోగాలుగా, శ్రామికులకి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మంచి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎక్కడ కానీ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అదేవిధంగా ప్రజలకి అందరూ కూడా పేరు పేరు విన్నపం, భాస్కర్ రెడ్డి ప్రతి చోట అల్లర్లు చేసి గలాటాలు చేసి ఓటింగ్ శాతం తగ్గించాలని చూస్తున్నాడు. దానికి అవకాశం ఇవ్వకుండా మనం సాయంకాలం 6 గంటల వరకు మన ఓటింగ్ శాతం పైనే దృష్టి పెట్టాలని కూడా తెలుగుదేశం కుటుంబం సభ్యులను కూడా కోరుకుంటున్నా. మీకు ఎక్కడ ఏం జరిగినా మేము ఇమ్మీడియట్గా మా ఫ్యామిలీ వెంట వస్తాం. మీరు ఇమ్మీడియట్గా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇమ్మీడియట్గా మీకు వస్తారు. దీనిపైన కూడా ఇమ్మీడియట్ స్పందిస్తారు. అతని యొక్క ట్రాప్లో మనం పడకుండా ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలని కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుని ప్రజలను కూడా కోరుకుంటున్నాం. కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలోనే ఒక మార్పుకి ఈరోజు స్టార్ట్ అవుతా ఉంది. 10 సంవత్సరాలు బానిసలాగా చూస్తున్నటువంటి చంద్రగిరి ప్రజల్ని తిప్పికొట్టేదానికి ఓటు రూపంలో మీరు మలుచుకొని మీకు ఏది మంచి ఏది న్యాయం అనే విధంగా వేయాలని కూడా కోరుకుంటూ ఈరోజు మా ఓటు హక్కు కూడా మా సొంత ఊళ్ళో కూడా చేసుకుంటున్నాం. రేపు చంద్రగిరి నియోజకవర్గాన్ని అభ్యర్థి గెలిచిన వెంటనే ప్రజలకి అందరూ కూడా మంచి చేస్తూ, శాంతి భద్రత కాపాడుతూ, రౌడీజం లేకుండా, గంజా రహితులా, యువతకు ఉద్యోగాలుగా, శ్రామికులకి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మంచి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎక్కడ కానీ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అదేవిధంగా ప్రజలకి అందరూ కూడా పేరు పేరు విన్నపం, భాస్కర్ రెడ్డి ప్రతి చోట అల్లర్లు చేసి గలాటాలు చేసి ఓటింగ్ శాతం తగ్గించాలని చూస్తున్నాడు. దానికి అవకాశం ఇవ్వకుండా మనం సాయంకాలం 6 గంటల వరకు మన ఓటింగ్ శాతం పైనే దృష్టి పెట్టాలని కూడా తెలుగుదేశం కుటుంబం సభ్యులను కూడా కోరుకుంటున్నా. మీకు ఎక్కడ ఏం జరిగినా మేము ఇమ్మీడియట్గా మా ఫ్యామిలీ వెంట వస్తాం. మీరు ఇమ్మీడియట్గా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇమ్మీడియట్గా మీకు వస్తారు. దీనిపైన కూడా ఇమ్మీడియట్ స్పందిస్తారు. అతని యొక్క ట్రాప్లో మనం పడకుండా ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలని కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుని ప్రజలను కూడా కోరుకుంటున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.